హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ యాంకర్ అండ్ సింగర్ మంజుల యాదవ్. ఈరోజు ఒక మంచి పల్లెటూరు నుంచి పల్లె గొంతు, మట్టి గొంతు, మట్టి పాటలు ఎంత అద్భుతంగా పాడుతుందంటే నిజంగా అమ్మ ఎక్కడ పాడలేదు. తాను కొత్త కొత్త పాటలతోటి మనందరినీ అలరించడానికి వచ్చింది. మరి ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఏంది ఆమె పాటలు ఏంది, అమ్మతో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మ.
బాగున్నారమ్మా? మీ పేరమ్మా?
బాగున్నామమ్మ. నా పేరు నాగమ్మ అమ్మ.
నాగమ్మ. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చినాం.
మహబూబ్నగరా? ఓకే అమ్మ, మరి పాటలు ఎట్లా పాడదాం అనుకున్నారు? అంటే మీరు ఎప్పటి నుంచి అనుకున్నారు?
నేను చాలా రోజులు పాడదామని ఆమెతోటి అరుచుకున్నా.
అంతే. మరి ఎందుకు
అంతేగాని నేను ఫస్ట్ టైం ఇప్పుడే అమ్మ నేను పాడతాను ఈడ
ఓకే. మరి ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినందుకు?
పాడదామని అనిపిస్తుంది.
అంతే. మరి ఒక మంచి పాటతో స్టార్ట్ చేయండి.
చుట్టుముట్టు జాతరమ్మ నట్ట నడుమ దేవుడమ్మ, చుట్టుముట్టు జాతరమ్మ నట్ట నడుమ దేవుడ, దేమిని చూతాము రారమ్మ, ఈ ఊరు కొండల జాతర ఓదాము రారమ్మ. చుట్టుముట్టు జాతరమ్మ నట్ట నడుమ దేవుడమ్మ, చుట్టుముట్టు జాతరమ్మ నట్ట నడుమ దేవుడమ్మ, దేవిని చూతాము రారమ్మ, ఈ ఊరు కొండల జాతర ఓదాము రారమ్మ.
ఇంతే ఉందా?
ఇది దేవి పాట కదా.
ఎక్కడ చూద్దాం అనుకున్నారు మరి? ఏ కొండలో చూద్దాం అనుకున్నారు?
అక్కడ ఊరుకొండ అని ఉంది, పెద్ద జాతర సాగుతుంది మహబూబ్నగర్ సారి.
ఆహా, ఎటు మహబూబ్నగర్ సైడా? అవునా, ఓకే.
అక్కడ భజనకాళ్ళు మస్తు పాటలు పాడతారమ్మ.
అవునా? నువ్వు పాడేదా మరి భజన కాడికి వెళ్ళేదా మీరు?
నేను పాడతా శనివారం శనివారం ఆడ భజన చేస్తారు ఊరుకొండల.
ఆహా,
మంచి మంచి మేడాలు కూడా ముందరికి వచ్చి మస్తు పాటలు పాడతారు ఆడ.
అవునా, ఓకే.
పెద్ద జాతర అవుతుంది.
అయితే ప్రతి శనివారం శనివారమా?
శనివారం శనివారం ఆడ భజన చేస్తారు అన్నట్లు.
ఏ జాతర, ఏం దేవుడు?
ఊరుకొండ అంటే హనుమాన్లు, హనుమంత జాతర.
హనుమంత. ఓకే. మరొక భజన పాట చాలా అన్నారు కదా, మరి ఏదైనా భజన పాట మంచిది పాడండి.
భజన పాట నేను సాన మర్చిపోయినమ్మా, సాన ఏండ్లు అవుతుంది అక్కడ ఓక
మరి ఇప్పుడు పోవట్లేదా శనివారం శనివారం?
పోతలేను.
అవునా?
ఓ సిలుక వగల మారి సిలుక, ఓ సిలుక వగల మారి సిలుక, నీవు పోయే దారిలోన నేను వచ్చే దారిలోన, నీవు పోయే దారిలోన నేను వచ్చే దారిలో, మల్లె పూల వనము ఓ సిలుక, బంతి వనమే సిలుక, ఓ సిలుక, ఓ సిలుక వగల మారి సిలుక, ఓ సిలుక వగల మారి సిలుక, నీవు పోయే దారిలోన మల్లె వనమే సిలుక, మల్లె పూలు తెంపుదాం మల్లయ్య మెడ నేతమా, మల్లె పూలు తెంపుదాం మల్లయ్య మెడ నేతమా, మల్లె పూలు తెంపుదాం మల్లయ్య.
నేతమా ఓ సిలుక వగల మారి సిలుక ఇట్లా వాడతారు మేడం. ఆడ మస్తు వాడతారు మీ అసటిల్లు వచ్చి ఆడికి.
చిలుక మీద మల్లన్ననా దేవుడు? భలే బాగుంది పాట నిజంగా, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
మళ్ళా వాడతారు.
ఇది భజన పాటేనా అప్పుడు వాడుకునేదా?
భజన పాటనే వాడతారు ఆడ.
ఆహా, ఇంకా వస్తుందా?
ముందరికి వచ్చి ఇంకా ఇంతనే వాడతామమ్మ.
ఇంతనే వాడతారా? మంచిగా ఉంది. అంటే వేరే వాళ్ళు వాడేదా, మీరు ఇట్లా ఏమన్నా వాడేదా?
వాళ్ళు వాడుతుంటే మేము నేర్చుకున్నాం ఆడ.
ఆహా, ఓకే.
పోయి అందులో పోయి నేర్చుకున్నా నేను. అప్పుడు
మీకు ఎప్పటి నుంచి పాడాలని కోరిక ఉంది? అంటే ఇట్లా స్టూడియోలల్లా వీడియోలా రావాలని ఎప్పటి నుంచి ఉంది మీకు?
నాకు ఈ నెలల్లోనే ఉన్నదమ్మా,
ఈ నెల నుంచే ఉంది, అంత ముందుకేం లేదా?
ఏం లేకున్నా. నేను చేనులలో మస్తు వాడతా, పాడేది కదా పాటలు మస్తు, మస్తు వాడతా.
చేలల్లో వాడతారా? ఏం చేస్తారు మీరు?
పొలం పనే చేస్తామమ్మా.
పొలం పనులు. పొలం పనులలో చాలా వరకు పనులు చేసుకుంటేనే, పాటలు పాడుకుంటూనే పనులు చేసుకుంటారు కదా.
అవునా,
నిజంగా ఆ పాటలు పాడుకుంటే పనులు చేస్తే పనులు చేసినట్టు కూడా అనిపించింది.
చేసినట్లు అనిపించేది.
ఇప్పుడు మరి పాడుతున్నారా? ఎందుకంటే చాలా మంది తగ్గిపోయింది కదా ఇప్పుడు, అట్లా అందరూ ప్రతి ఒక్కరు ఫోనే వాడుతున్నారు, పాటలు తగ్గిపోయినాయి.
అవును అవును,
ఇప్పుడు మరి మీ సైడ్ పాటలు పాడుకుంటూనే ఉంటారా మన ఫోన్?
మస్తు వాడుకుంటారు, అన్న ఆడతారు కదా ఇప్పుడు, బాగానే ఆడతారు. ఇక్కడ అంటే హైదరాబాద్లో ఆ పనులు చేయరు, తెలియదు అన్నట్లు. అక్కడ చేనులలో మస్తు పాటలు పాడతారు, మస్తు పాటలు పాడతారు.
చేలలో పాడతారా? మరి పాడతారా చేలలో పాట అక్కడ వాడరా?
అవతల మధ్య మాను యువతల మధ్య మాను, అవతల మధ్య మాను యువతల మధ్య మాను, నడమ బండ్ల బాట బాదర పోతుందయ్యా, నడమ బండ్ల బాట బాదర పోతుందయ్య, నడమ బండ్ల బాట బాదర పోతుందయ్యా, నడమ బండ్ల బాట బాదర పోతుందయ్యా, నిండు లిల్లా కడవ తొలికి పాయరాజ, నిండు లిల్లా కడవ తొలికి పాయర, నిండు లిల్లా కడువ దొలికి పాయ రాజ, పచ్చ ఊసలాడి పచ్చ ఊసలాడి పచ్చ ఊసలాడి పచ్చ ఊసల పచ్చ ఊసలాడి పచ్చ ఊసలాడి, నిండు నీ మనసంత నామీన జాని, నిండు నీ మనసంత నామీన జా, పచ్చ ఊసలాడి పచ్చ ఊసలాది, వంగి వందుకోవే నిండు నన్ను కూడా, వంగి వందుకోవే నిండు నన్ను కూడా.
బాగుంది పాట.
బాగుందా?
ఆ పదాలు కూడా మంచిగా గమ్మత్తుగా ఉన్నాయి అన్నట్టు, ఒకదాని తర్వాత ఒకటి గమ్మత్తుగా ఉన్నాయి, ఎక్కడ ఏది తగ్గకుండా అన్ని మంచిగా ఉన్నాయి. ఇదంటే ఎవరు మీరే పాడేదా, ఎవరి నుంచి నేర్చుకున్నారా?
నేనే నేర్చుకున్నామ్మ ఈ పాట.
మీరే సొంతంగా అంటే కట్టుకోవడం వస్తుంది?
ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా బొమ్మలాట ఆడుకుంటా అవి ఆడుకుంటూ ఉంటుంటిమి. ఇంక మా పెద్దమ్మ వాడుతుండే కూర్చొని, ఇంకా అప్పటి సందైనా నేను నేర్చుకున్నాను అన్నట్లు ఈ పాటలు పాడేది.
ఆహా ఆహా, మీ పెద్దమ్మ బాగా పాడేదా? మంచిగా పాడుతున్నారమ్మా నిజంగా, పాటలు బాగా ఉన్నాయి మీ దగ్గర, గొంతు కూడా మంచిగా ఉంది. ఎంత బాగా అంటే నిజంగా కొత్త కదా, ఆ కొత్తదనం అని అంటే కొత్తగా కొంతమంది భయపడడం కానీ ఇట్లా అమ్మో ఏమవుతుందో అన్నట్టుగా ఉంటుంది, కానీ మీరు అట్లా ఏమీ లేకుండా మంచిగా సాఫ్గా పాడేస్తున్నారు పాట. ఇంకా ఎలాంటి పాటలు వస్తాయి మరి?
పాడాలా?
పాడండి.
బండెంక బండి కట్టి పదవారు బండ్లు కట్టి, బండెంక బండి కట్టి పదవారు బండ్లు కట్టి, యా బండ్లే వస్తావు కొడుకో నైదాము సరకలోడా, యా బండ్లే వస్తావు కొడుకో నైదాము సరకలోడా, యా బండ్లే వస్తావు కొడుక నైదాము సరకలోడా. కూసూరు కుసరకల్లు దానొచ్చిన రాజపురము, దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలల మేనా, నీ గోరి గట్టిరి కొడుకో నైదాము సరకలోడా, నీ పేరు రాసిరి కొడుకో నైదాము సరకలోడా. నీ పుట్టినప్పుడయ్యా నీ వెరిగినప్పుడయ్యా, నీ పుట్టినప్పుడయ్యా నీ వెరిగినప్పుడయ్యా, ఇంట్లేమి లేవు కొడుకో నా కొడుక నాయి రెడ్డి, ఇంట్లేమి లేవు కొడుకో నా కొడుక నాయి రెడ్డి. తొడబుట్టినల్లు లేరు నా తోడ లేరు కొడుక, మరి ఏమి చేతు కొడుకో నా కొడుక నాయి రెడ్డి, నేనెందు చేతు కొడుకో నా కొడుక నాయి రెడ్డి. కొడవాలి చేత పట్టి ముదమీన నాగలి పెట్టి, కొడవాలి చేత పట్టి ముదమీన నాగలి పెట్టి, పొలాల పాని కొడుకో నా కొడుక నాయి రెడ్డి, నిన్ను చేసి ఉన్నానయ్యో నా కొడుక నాయి రెడ్డి. నువ్వు చిన్నగున్నంగా నేను పోయినప్పుడు కొడుక, నేను చిన్నగున్నంగా నీవు పోయినప్పుడు కొడుక, నీ రాత రాయలేదో నా కొడుక నాయి రెడ్డి, నువ్వు చిన్నగున్నవయ్యో నా కొడుక నాయి రెడ్డి. పండెంక బండి కట్టి పదవారి పండ్లు కట్టి, బండెంక బండి కట్టి పదవారి బండ్లు కట్టి, యా బండ్లే వస్తావు కొడుకో నైదాము సరకలోడా, యాడంగ వస్తావు కొడుకో నైదాము సరకలోడా. మీనైన జన్నిపాయే నేనొక్కదాన్ని కొడుక, మీనైన జన్నిపాయే నేనొక్కదాన్ని కొడుక, నిన్నెట్ల నడుపాలే నా కొడుక నాయి రెడ్డి, నిన్నెట్ల నడుపాలే నా కొడుక నాయి రెడ్డి. నువ్వు చిన్నగుండవాని నేనేమి చేతు కొడుక, నువ్వు చిన్నగుండవాని నేనేమి చేతు కొడుకు, నేనెట్ల చేతు కొడుకో నా కొడుక నాయి రెడ్డి, నేనెందు ఓదు కొడుకో నా కొడుక నాయి రెడ్డి. ఊటంగైనా నీవు వెరుగంగైనా, నీవు ఊటంగైనా నీవు వెరుగంగైనా, నేనెందు చేతు కొడుకో నా కొడుక నాయి రెడ్డి, నేనెక్కడ ఓదు కొడుకో నా కొడుక నాయి రెడ్డి.
ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు ఈ పాట?
ఈ పాట గిట్లనే పాడుతుంటే ఒక తాన నేను దుల్ల కాస్తుంటే అప్పుడు చిన్నగా ఉన్నాగా మా అమ్మల్లయ్య అదే దూళ్ళు పసులు కాస్తుంటే, ఆవులు కాస్తుంటే అక్కడ ఒక ముసలాయన వాడుకుంటూ వచ్చిండు.
ఏంటి ఏంటి? ఆహా ఆహా, ఓకే.
పాడుకుంటూ వస్తుంటే ఇక నేను ఇంకా చూసి ఆ ముసలాయన ఇంకా తిరుగుతుంటే ఇక అద్దుల్లో పెట్టుకొని దా తాత ఇద్దరం ఒక తని తాతం అని అంటే ఇక వచ్చేది ఎందుకు విద్య అని అంటే ఇక ఆ తాత వాడుతుంటే ఇక నేను నేర్చుకున్నట్లే.
అంటే బడికి ఏం పోలేదా చిన్నప్పుడు?
ఇంక అప్పుడు వాడికి మాకు బల్లె ఎక్కడేమో
బడి ఏం పోలే,
దూళ్ళ కాడ ఇంకా పొలాల్లో పని చేసుకుంటుండేది.
మొత్తం ఏం చదువుకోలే ఇక.
నేను చదువుకోలేదమ్మా, చదువుకోలేదు.
ఇంకా అంటే బావి కాడ దూడల కాడ పోకుంటేనే పాటలు నేర్చుకున్నావు అన్నట్టు అప్పటి నుంచి.
నేర్చుకున్నామని.
అయితే ఇది వేరే ఉండే కదా పాట మామూలుగా,
అది ఏరే లాగానే ఉంటుంది కానీ ఇట్లా వాడిండు ముసలాయన.
అంటే ఎవరన్నా అలా కొడుకుల మీద ఇట్లా వాడిరేమో అట్లా.
పాడిండు ముసలాయన.
కానీ మంచిగా ఉంది పాట, బాగుంది.
అదేమో ఇట్లా ఇట్లనో ఉంటుంది కదమ్మా అది కూడా.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా.
ఆ పాట అట్లుంది.
అట్లా ఉంటే దాని తగ్గట్టు ఇట్లా వాడుకున్నట్టుంది. మీది కుర్చీలో ఏదో బాగుంది, అది గమ్మత్తుగుంది.
అవు.
అమ్మ నాగమ్మ గారు, మరి మీ కుటుంబ పరిస్థితి కొంచెం చెప్పండి. మీ కుటుంబం అంటే మీరు ఏం చేసేది, ఎక్కడి నుంచి, అంటే మీ పిల్లలు కానీ?
ఇక మేమందరం పిల్లలు చిన్నగా ఉన్నాక వచ్చినాము హైదరాబాద్.
హైదరాబాద్ ఉంటారా ఇప్పుడు?
హైదరాబాద్లోనే ఉంటాం. ఇక నా చిన్న కొడుకు ఇక్కడనే అయితే సిటీలోనే జిమ్ కోచింగ్ చెప్తాడు. నా కొడుకు సొంతం కారు ఇక్కడనే నడిపిస్తాడు ఈ సిలికెళ్ళి వచ్చి. నా కోడలు సాపేరు.
అమ్మా
ఇంక అందరూ ఇంక నౌకలు రవిన్నే ఉండరు. అలా చిన్నగా ఉన్నాక వచ్చినా అమ్మ అప్పటి సంది కష్టపడుతున్నా ఇంకా నేను పడుతున్నా.
కానీ మంచిగా మంచిగా సెట్ చేసినావు బాగానే. నువ్వు చదువుకోకుండా మంచిగా సెట్ చేసినా.
అలా చదివించినాం, బాగా చదివించినాం.
ఒక్క కొడుకా?
ఇద్దరు కొడుకులు ఒక అమ్మాయి. అమ్మాయి పెళ్లి కూడా చేసిన. అమ్మాయి కూడా 10 చదివింది, డాక్టర్ చేతి కింద మైబినాల చేస్తుంది ఆమె.
ఓకే.
ఆమెకి ఇద్దరు పాపలే, ఆమె కూడా.
మీ ఇద్దరు కొడుకులు, ఒక ఆయన కాంతడు, ఒక ఆయన జిమ్ పెట్టిండా? మంచి పని చేసి బాగా.
చిన్న ఆయన ఇక్కడనే వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు. ఈ సిలికి వస్తాడు, ఇడికి వస్తాడు.
ఇంకా అమ్మ మరి ఇంకా ఏ రకమైన పాటలు పట్టుకొచ్చి?
బడాయి సానన్నది మా బావాకు బాలుకు నూనె లేది, మా బావాకు బాలుకు నూనె లేది, మా బావాకు బడాయి సానన్నది మా బావాకు బాలుకు నూనె లేది, మా బావాకు బాలుకు మా బావాకు పోలీసు జాబున్నది, మా బావాకు పొయ్యి కాడ తెడ్డేలేది, మా బావాకు పొయ్యి కాడ తెడ్డేలేది, వాకు వామేన కొలువున్నది, మా బావాకు వంగి చేయి తూటున్నది, మా బావాకు వంగి చేయి తూటున్నది, మా బా ఆనొస్తే జల జల మా బావిల్లు ఎండొస్తే గల గల మా బావిల్లు ఎండొస్తే గల గల మా బావిల్లు బడాయి సనున్నది మా బావాకు బాలుకు నూనె లేదు, మా బావాకు బాలుకు నూనె లేదు మా బావా.
భలే ఉంది పరగాశకం పాట, బావమరదల పాట భలే గమ్మత్తుగా ఉంది.
మంచిగా ఉంది కదా.
బాలకు నుండి అన్ని. ఇది మీరేనా?
ఇది నేనే వాడినా, నేనే.
నువ్వే కట్టుకుంటావా? మంచిగా ఉన్నాయి పాటలు మాత్రం, బాగున్నాయి, మంచిగా వాడుతున్నావు, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పొలాలు అన్నారు కదమ్మా, పొలాల మీద ఇంకేమైనా పాటలు వస్తాయి? అంటే పొలాలు అంటే నా మామూలుగా ఇంకా పని చేసుకుంటా వాడే పాటలు ఉంటాయి కదా, అట్లా ఇంకేమన్నా?
ఇక నేను ఎప్పుడన్నా పోతేనే ఇంకా చేనులలో పోతా, పోను. నాకు సొంతం పాటలు మస్తుగా వాడుతా
మరి అయ్యి మీకు ఏది వస్తే అవి వాడండి ఇక.
అదే. కానీ ఇంక ఇప్పుడు పోతలేను కామా, కలవనీకి కూడా పోతలేను.
మరి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇంక ఉట్టినే ఇంకా 10వ దశ అక్కడికి పోతున్నా.
వెనకట కొన్ని మంచిగా అంటే మామూలుగా ఊళ్ళల్లో ఏం చేస్తారు, పొయ్యిలు అట్లా పనులు చేసుకుంటుంటే భార్య పని చేస్తుంటే భర్త ఎటైనా పోయి ఇంట్లో వస్తారు కానీ భార్య ఉండదు అనుకో, ఇక ప్రతి గొడవలు అవుతుంటాయి. అట్లా ఏమైనా భార్య భర్తల మీద ఏమైనా పాటలు ఉన్నాయా?
నాకు వస్తాయమ్మా పాటలు, ఈ పాటలు వస్తాయి నాకు, వస్తాయి.
మరొకటి పాడండి.
పొయ్యి నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, పొయ్యి నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, ఎవ్వరితో లాటలాడినవే బామ, ఎవ్వరితో లాటలాడినవే బామ. నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, పొయ్యి నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, బావల్లతో లాటలాడినరో నేను, మరదన్లతో సరసమాడినరో నేను. నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, పొయ్యి నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, యవాడకే నీవు ఎల్లినవే బామ, యాగేరికే నీవు ఎల్లినవే బామ. పొయ్యి నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, పొయ్యి నిండా పట్టి వాసి దర్వాజ దగ్గరేసి, మరదన్లతో సరసమాడినరో నేను, బావల్లతో లాటలాడినరో నేను.
భలే గమ్మత్తు ఉంది. పోయి నిండా పుట్ట పోసి దర్వాజా దగ్గరికి వేసి, మామూలుగా అయితే తలుపుల దగ్గరికి వేసి పోయినామని అంటాం కానీ.
అదే ఇంక ఇద్దరు ఆలుమగడు ఇట్లా ఉన్నారమ్మ వాళ్ళు ఉంటే ఇట్లా చేసి ఇట్లా ఆమె బయటకు పోతే ఏడుకోతివి ఎందుకు పోతివి అని వాళ్ళు అడిగినరు. అడిగితే నేనేం చేసిన మీ తమ్ములతోటి మీ చెల్లెళ్ళతోటి ఆటలాడొచ్చిన కదా అని చెప్తుంటది, అని చెబుతుంటది అట్లా.
నన్ను ఎందుకు అనుమానిస్తున్నావు అని అంటది. బాగుంది. ఆ ఫస్ట్ పదమే ఉంది చూసిరా, పోయి నిండా పొట్టు పోసి తర్వాత, అది బాగుంది. ఇంకా మరి ఇంకా ఎలాంటి పాటలు వస్తాయి మీకు? ఇప్పుడు మీరు భజన అన్నారు కదా, భజన అంటే ఎక్కువ రాముడు, సీత, శ్రీకృష్ణుడు ఇట్లా ఉంటాయి కదా, అట్లా ఏ దేవుడి మీద నన్ను వస్తాయా మరి?
ఆకిట్ల పోకందుకోరో జాలి మగ్గలాలి, శ్రీకృష్ణ నన్నందుకోరో జాలి మగ్గలాలి, వాకిట్ల పోకందుకోరో జాలి మగ్గలాలి, శ్రీకృష్ణ నన్నందుకోరో జాలి అలి ఆడి కోతవు రాజు కొడుకో జాలి మగ్గలాలి, కానారాని గట్ల నడుమ జాలి మగ్గలాలి, కలిసి విద్యం చేసి వస్తా జాలి మగ్గ లీ ఆడి కోతవు రాజు కొడుకో జాలి మగ్గలాలి, వాకిట్ల పోకందుకోరో జాలి లాలి, శ్రీకృష్ణ నన్నందుకోరో జాలి మగ్గలాలి.
బాగుంది, మంచిగా ఉంది పాట.
బాగుంది అమ్మా.
ఎవరిని అంటే రాధ అడుగుతుందా, రుక్మిణి అడుగుతుందా మరి నన్ను ఎందుకు అని?
ఏమి అడుగుతుంది? రాధ అడుగుతుంది కృష్ణుడిని.
రాధ అడుగుతుందా? మంచిగా ఉంది పాట.
అడుగుతుంటే శ్రీకృష్ణ నన్ను అందుకని అంటే ఆకిట్ల పోక అందుకోరా అంటే నేను ఎందుకు అందుకుంటానే ఏమి అంటుంది అన్నట్లు అట్లా.
బాగుంది పాట.